Okay ready భయ్యా, ఇప్పుడే చూసొస్తున్నా పొలిమేర. పొలిమేర అంటే ఏదో డిఫరెంట్ అనుకుని ఫస్ట్ రాగానే అనుకున్నారు కదా, ఎలా ఉంది సినిమా, దానికి మించిపోయి డబల్ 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 ఉంది. ఇది పొలిమేరలో గుడికి సంబంధించిన ఒక ట్విస్ట్ పెట్టారు కొత్తగా. కార్తికేయ సినిమాలో ఉంటే చూసారా, దానికి మించిపోయిందన్న. నిజం చెప్తున్నా, నిఖిల్ సినిమాని మించిపోయింది పొలిమేర సినిమా. అసలు ఎవ్వరు ఎక్స్పెక్ట్ చేయరు. ఆ చేతబళ్ళేంది, ఆ గుళ్ళేంది, అసలు నిధి, అసలు ప్రతి సీను ప్రతి హైలైట్. ఇంకా ఇక థియేటర్లో అయితే కొన్ని కొన్ని సీన్లు అయితే గుండె చేతో పట్టుకోవాలి అంతలా ఉంది. లోపల చాలా టెన్షన్ ఉంటుంది, చాలా భయంగా ఉంటుంది. ఫ్యామిలీతో వెళ్ళండి, ఎంజాయ్ చేయండి. సినిమా అయితే మాత్రం మార్వలస్ సూపర్ అన్న.
అంటే చిన్నపిల్లలు చూడొద్దు అనేసి అంటున్నారు.
లేదు లేదు మేడం, చూడాలి. అలాంటి సినిమాలు చూపిస్తేనే సమాజంలో ఎంత గుండె ధైర్యంగా బతకాలనేది ఇలాంటి చిన్న చిన్న సినిమాలు ఇలా కాదు, ఇలాంటి సినిమాలు చూపించాలి, భయం అనే సినిమాలు చూడాలి ఖచ్చితంగా. సినిమా అయితే మాత్రం చాలా బాగుంది, ప్రతి సీన్ కూడా హైలైట్. ఇక గుళ్ళు, ఒక పొలిమేరలో గుడి ఉంటుంది, గుడికి సంబంధించి నిధి కోసం సంబంధించి స్టోరీ ఉంది, చాలా బాగుంది. మీరు ఖచ్చితంగా వెళ్ళి థియేటర్కి వెళ్ళి చూడండి.
Satyam Rajesh కామెడీ సీన్స్ చేస్తాడు కదా ఇందులో, టోటల్ వైలెన్స్
మేడం. అసలు ఇందులో మామూలు ఆయన చూస్తే కామెడీ కనిపిస్తుంది, ఈ సినిమాలో ఆయన చూస్తే భయం వేస్తుంది. అయ్యి బాబు ఈయన ఈ క్యారెక్టర్ ఇలా చేస్తున్నారు, ఈ రేంజ్ పర్ఫార్మెన్స్ ఫస్ట్లో చూసాం, ఇది సెకండ్ దానికి మించిపోయింది, డబల్ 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 అయింది. నిజంగా నాకైతే చాలా బాగా నచ్చింది మేడం, మీరు కూడా ఖచ్చితంగా వెళ్ళి చూడండి
థర్డ్ పార్టీకి హిట్ ఇచ్చారంట కదా.
మేడం. అసలు ఈ సినిమా గురించి ఎంత చెప్పినా తక్కువే మేడం. అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు, పొలిమేర హిట్ అయింది కదా, దాన్ని బేస్ చేసుకుని దాని మీద డబల్ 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 చేయాలనుకున్న దానికి మించిపోయి 100 రెట్లు సినిమా ఇది ఆ రేంజ్లో వచ్చింది మేడం. నాకైతే చాలా బాగా నచ్చింది, మీరు కూడా ఖచ్చితంగా వెళ్ళండి, దగ్గరలోని థియేటర్కి వెళ్ళి చూడండి. ఓటీటీలో చూద్దామని అనుకోవద్దు, బీజిఎం కోసమైన సినిమా థియేటర్లో చూడండి, ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. ఫ్యామిలీతో వెళ్ళండి, సూపర్ హిట్ సినిమా ఇది. Thank you మేడం.
rating ఎంత ఇస్తారు?
రేటింగ్ ఏం లేదు మేడం, సూపర్ ఉంది, ఖచ్చితంగా ఫ్యామిలీతో వెళ్ళండి, ఎంజాయ్ చేస్తారు థియేటర్లో. ఇది మాత్రం మంచి talent hero.
Getup Seenu.
Getup Seenu పక్కన పెడతాం మేడం, మన రాజేష్ అన్నదే మాత్రం సినిమా మొత్తం ఆయన మీద నడుస్తుంది. గెటప్ సీను గారి క్యారెక్టర్ కూడా చాలా బాగుంది. రాజేష్ అన్న యాక్టింగ్ అయితే మాత్రం భయం భయం వేస్తుంది థియేటర్లో చూసిన వాడికి. అసలు బీజిఎం ఏందన్న బాబు, మామూలుగా లేదు. థియేటర్లో అయితే మాత్రం దడ దడొచ్చేస్తుంది మొత్తం, అసలు సూపర్ ఉంది మేడం, నాకైతే చాలా బాగా నచ్చింది. Thank you అండి.
Polimera 2 movie ఎలా ఉంది?
మేడం ఇప్పుడే Polimera 2 చూసేస్తున్నాను, సూపర్ ఉంది మేడం. సత్యంరాయ్ యాక్టింగ్ చాలా బాగుంది. మూవీ అయితే అస్సాము బ్లాక్ మ్యాజిక్ చాలా బాగా చూపించారు. డైరెక్టర్ టూ గుడ్ హరినాథ్ గారు, డాక్టర్ హరినాథ్ గారు. Polimera 1 చూస్తేనే Polimera 2 మనకు చాలా బాగా పూర్తిగా అర్థమవుతుంది. మూవీ అయితే సత్యంరాయ్ మెయిన్ సత్యంరాయ్ యాక్టింగ్ ఇచ్చి పడేసిండు. మూవీ టూ గుడ్ మేడం, చాలా బాగుంది. గెటప్ శ్రీను గారిది కానీ, మనకు విఎఫ్ఎక్స్ కానీ, గ్రాఫిక్స్ కానీ, ఆ కేరళలో కొన్ని సీన్లు కానీ, కొన్ని టెంపుల్ సీన్లు కానీ, ఆ క్లైమాక్స్లో పాములతో ఫైట్ ఉంటుంది మేడం, వేరే లెవెల్. మేము theatre goose bumps. Main Satyam Raj acting చాలా వేరే లెవెల్గా ఉంది, ఇచ్చి పడేసిండు. ఆయన యాక్టింగ్ చాలా సూపర్గా ఉంది. నాకు తెలిసి ఆయన ఈ మూవీతో పాన్ ఇండియా స్టార్ లెవెల్ వచ్చేస్తుంది. ఇంకా వరుసగానే హీరోగానే ఉంటే మేలు, కామెడీని కాకుండా మనకి ఇటు ఫ్లాప్తో సంబంధం లేకుండా హీరోగా తీసుకుంటే మేలు అని కోరుకుంటున్నాను. Polimera 2 అంటే వేరే లెవెల్గా ఉంది మేడం, చాలా చాలా బాగా తీశారు. అసలు బ్లాక్ మ్యాజిక్ గురించి నాకు తెలిసి ఆ టైంలో మన కోడి రామకృష్ణ గారు అమ్మోరు ఇలాంటి సినిమాలు వచ్చినాయి. దాని ఆ 190 తర్వాత ఇప్పుడు ఈ 2023లో నాకు తెలిసి పొలిమేర 2 మేడం. దీనికోసం వెయిట్ చేసినట్టు ఈ తొక్కల బాహుబలి, త్రిపుల్ ఆర్, కేజీఎఫ్ కూడా వెయిట్ చేయలేదు. జనాలు కావచ్చు, ఆడియన్స్ కావచ్చు, ఫ్యాన్స్ కావచ్చు, పొలిమేర 2 కోసం అంతా వెయిట్ చేశారు madam. Polimera 2 November 3 is all records break madam. ఇచ్చి పడేసే సత్యం యాక్టింగ్ సూపర్ మేడం.
1 బాగుందా, 2 బాగుందా?
రెండు బాగున్నాయి మేడం. రెండు కలర్ ఏ కన్ను పడుచుకుంటే ఏం చెప్తాం, పార్ట్ 1 బాగుంది, పార్ట్ 2 బాగుంది. Too good film, too good direction, too good acting and nice job. Next అర్థం కాదు, 2 అర్థం కాదు, బస్సు నచ్చొచ్చు.
1 చూడకుండా సెకండ్ చూస్తే అర్థమవుతుందా?
కానీ మనకు ఏదైనా ఉత్తన్నం కంటే అన్నంలో మాడికారం తిన్నా పప్పు తిన్నా కానీ టేస్ట్ తెలుస్తుంది. బట్ అలాగే ఉత్తన్నం తిన్నా కడుపు నిండుతుంది, కానీ ఏదో హెల్తీ ఉంటుంది. ఇదే అంతే, పొలిమేర 1 చూస్తే పొలిమేర 2 అర్థం అవుతుంది.
ఈ మూవీలో హైలైట్స్ ఏంటి?
Satyam Raj acting highlight madam. మెయిన్గా సత్యంరాజ్ యాక్టింగ్ వేరే లెవెల్. అడవిలో సింహం ఎలా వేటాడుతుందో సినిమా పన్నప్పటి నుంచి ఎండు దాకా సత్యంరాజ్ ఇచ్చి పడేసిండు మేడం, మామూలు కాదు.
గెటప్ శ్రీను యాక్టింగ్ ఎలా ఉంది?
ఎవరి ఇచ్చిన పాత్ర వాళ్ళు వాళ్ళకు తగ్గట్టుగా నటించారు. ఎవరు తక్కువ కాదు, ఎవరు ఎక్కువ కాదు. ఎవరికైతే వాళ్ళు ఇచ్చిన పాత్రలు హీరోయిన్ కావచ్చు, మిగతా యాక్టర్స్ కావచ్చు, గెటప్ శ్రీను గారు కావచ్చు, మన Satyam Rajesh గారు కావచ్చు, ఎవరికి ఇచ్చిన పాత్రలు వాళ్ళు కరెక్ట్, ఇంకా వాళ్ళకు దానికంటే బాగా ఎక్కువ నటించారు. పార్ట్ 3 కోసం మేము వెయిట్ చేస్తున్నాం. పొలిమేర 2 మటుకు ఇచ్చి పడేసిండు. All records break madam, super film.
So చేతబడులు నిజంగా ఉంటాయా చేసి అన్నట్టు?
బ్లాక్ మ్యాజిక్ నిజంగా అయితే రాజస్థాన్లో ఉన్నాయి మేడం. నాకు తెలుసు, రాజస్థాన్ బీహార్లో అక్కడ 100 రూపాయలకి చేతబడి చేస్తారు. లైక్ మనకు తెలియదు, మనకు నాదే చేతబడి చేస్తాను, నేనైతే నమ్ముతాను బ్లాక్ మ్యాజిక్ ఉంది. బట్ అది ఎవరు ఒపీనియన్ వాళ్ళ మైండ్ సెట్ ప్రకారం అది నమ్మొచ్చు, నమ్మకపోవచ్చు. ఇప్పుడు దేవుడు ఉన్నాడు.
ఈ మూవీని చూసిన తర్వాత నమ్మొచ్చు నమ్మొద్దు అని చెప్పేసి.
మూవీ చూడకముందు కూడా అది చాలామంది తెలియకపోవచ్చు. ఇక్కడ తెలంగాణలో, మాది ఏపీ రాయలసీమ, మాకైతే తెలుసు, అంటే మేము చేయంలే, మాకు తెలుసు బ్లాక్ మ్యాజిక్ చేస్తారు. రాజస్థాన్ వస్తాము, బీహార్లో అయితే 100 రూపీస్కి ఒక మనిషిని మనకు తెలియకుండానే ఒక 1 వీక్ నుంచి 10 డేస్లో చనిపోతే బ్లాక్ మ్యాజిక్ చేస్తారు. అది రియాలిటీగా ఉంది. బట్ దానికి కూడా చేపించే వాళ్ళు కూడా కొంచెం ఇబ్బంది పడతారు. అలాంటి కథతో మనకు ఆల్రెడీ 180లో మన రాజేంద్ర ప్రసాద్ కాశ్మీర్ తీశారు, తులసిదళం తీశారు కదా. మన తెలుగులో మంచి ఫిలిమ్స్ ఉన్నాయి. బట్ ఆ ఫిలిమ్స్ ఈ జనరేషన్ వాళ్ళకి తెలియదు. ఈ జనరేషన్ వాళ్ళకు బ్లాక్ మ్యాజిక్ అంటే పొలిమేర 1, పొలిమేర 2. ఆ మూవీలో డైరెక్టర్ ఎవరైనా ఉండొచ్చు, కానీ సత్యంరాజు గారు లేకపోతే Maa Oori Polimera సినిమా లేదు మేడం. వేరే లెవెల్ యాక్టింగు, ఆయన స్లో ఎక్కడ డెలివరీ గట్టిగా అంటూ ఏముండదు. స్లో పాయిజన్ ఎలా ఎక్కుతావు మనిషికి, మూవీలో అలా నటించాడు. మూవీ మటుకు వేరే లెవెల్ మేడం. అందరూ చూడండి, ఫ్యామిలీస్ కానీ, ఫ్రెండ్స్ కానీ, లవర్స్ కానీ, ఇంకా ఆడియన్స్ మొత్తం చూడండి. సత్యంరాజు గారిని ఆదరించండి, ఆయన పెద్ద స్టార్ అవుతారని కోరుకుంటా. Film too good madam.
Okay, thank.